Michael hello Dadaya. get some

ए सूर्या अरे तू तो अभी तक इधर ही है सर क्या हुआ तो चलो जल्दी खाने कड़ों ने तेली सर अरे तू चल अभी ढूंढ लेते मैं पता कर लेता हूँ तुम इधर ही रुकना हाँ कहाँ से इंडियन सिटीजन रजिस्टर ओके सर ये लीजिए सूर्या वैशाली सेफ सर बारे अंदर इकड़ों ने करें सर प्लीज कोलकाता में है उसके पापा उसको लेके गए थैंक यू सर हे अरे गाड़ी तो लेके जा तेरी खुट्टा సూర్య వచ్చాడేమో అని చూస్తున్నావా తను రాలేదు ఈవెంట్ ఆన్ రోడ్ ట్రిప్ ఎక్కడికి వెళ్ళాడో వాళ్ళ అమ్మకు కూడా తెలియదు కాసేపు సరే ఒక మనిషి గురించి ఇంతలా దాపత్రయపడటం కూడా కరెక్ట్ కాదేమో దిగజారిపోతున్నాను అనిపిస్తుంది నాకు కూడా సెల్ఫ్ రెస్పెక్ట్ ఉందిగా సూర్యానేవాడు ఇంకా నా జీవితంలో లేను కాక వైషూ ఎక్కువ ఆలోచించకు నేను యూరోప్ వెళ్ళిపోతాను యూరోప్ వెళ్ళిపోవడానికి చాలా టైం ఉంది నువ్వు ఈ ఆలోచన నుంచి బయటికి రావాలన్నా తిరిగి నార్మల్ అవ్వాలన్నా నీకు వ్యాపకం ఉండాలి యూ నీ టు ఆక్యుపై యూర్ సెల్ఫ్ విత్ సంథింగ్ సరే రేపు మాట్లాడదాం ఓకే యూ టేక్ రెస్ట్ सूर्या आंटी वैशाली उंदा कॉलेज केल्डिंग थैंक यू सो मच फॉर हैविंग मी हियर सेल्फ ऑन सच शॉर्ट नोटिस यू आर वेलकम वैशाली यू हैव बीन अ गुड स्टूडेंट ऑफ दिस कॉलेज थैंक यू ओके थैंक यू इट इज जस्ट मैटर ऑफ टाइम वैशाली ट्रस्ट मी इपु चूडु इला मरच पोतो सूर्यानी आई हैव ऑलरेडी मूव्ड ऑन वैशाली मैम कैसे हो बहुत साल के बाद सूर्या भाई वैशाली मैडम अभी रेलवे स्टेशन निकल गया వైశ్ సూర్య బతికి బయటపడ్డాను కదా నన్ను కన్సోల్ చేయడానికి ఉన్నాడు లేదంటే నా కోసం నేపాల్కి వచ్చానని నమ్మించడానికి వచ్చింటాడు తన అబద్ధాలని భరించి ఊపికి లేదు నేను చెప్పింది తనకి అర్థమయ్యేలా కన్వే చేయి ప్లీజ్ నువ్వు చెప్పేది నాకే అర్థం కావట్లేదు తనకు అర్థమయ్యేలా ఎలా చెప్తాను తను నాకు దూరంగా ఉండాలంటే ఇదే కరెక్ట్ సారీ నీ ఫ్రెండా హాయ్ ఓ వైశాలి నాకు లేట్ అవుతుంది బాయ్ అండి వైశు ఆగు ఓయ్ నువ్వు నేపాల్ రాలేదనుకుని నేను ఇంట్లో ఉన్నాను అబద్ధం చెప్పాను ఓ పద్మతో పద్మ అంటే అమ్మ వైషు మర్చిపోయావా చా ఆ రోజు నువ్వు పెళ్లి చేసుకుందా అనగానే చేసుకుని ఉంటే అయిపోయేది ఇప్పటికి లేట్ అవ్వాలా పక్కనే రిజిస్టర్ ఆఫీస్ ఇప్పుడే పెళ్లి చేసుకుందాం రా వైషు వచ్చే ప్లీజ్ ఎవరు పోసు నువ్వు మన ఇద్దరికి పెళ్ళేంటి నీకేమో పిచ్చా ఎవరనుకుని ఎవరితో మాట్లాడుతున్నావు తప్పు నాదే నాదే ఆ రోజు అరే అంత నేను కూడా గుర్తుపట్టు నీకు ఎలా చెప్పాలో తెలియట్లేదు సూర్య తను మునపటి వశాలి కాదు ఇప్పుడు అర్ట్క్వేక్ లో తలకి తగలడం వల్ల షీ లాస్ పార్ట్ ఆఫ్ మెమరీ ఏంటి దీన్నే మెడికల్ టర్మ్స్ లో రెట్రోగ్రేడ్ అమీషా అంటారు రెట్రోగ్రెట్ అమ్మినీషియా అంటే తనకు సంబంధించిన ఎన్నో విషయాలు ఇప్పుడు తనకు గుర్తులేవు గతంలో పరిచయం ఉన్న ఎందరో వ్యక్తిల్ని తను గుర్తు తెచ్చుకోవడానికి ప్రయత్నించిన తన గుర్తుకు రారు వాళ్ళలో నువ్వు ఒక్కటి సూర్య ఇప్పుడు తనకి నువ్వు ఎవరిబో కూడా గుర్తు లేదు ఏం మాట్లాడుతావు హనుమత్ పోడండి నువ్వు నమ్మినా నమ్మకమైన ఇదే నిజం సూర్య కనీసం నువ్వు ఎబరుబో కూడా తెలియజేస్తున్నావు నేను తెలియపోయండి నువ్వు తన గతం గుర్తు చేయడానికి ప్రయత్నిస్తే హలో వైషు ఒక డాక్టర్ అయ్యోండి ఇంకో డాక్టర్ తో అబద్ధం చెప్పించావే చచ్చా మేనేజ్ చేయలేక వినగానే వెళ్ళిపోయాడా యాక్చువల్లీ షాక్ అయ్యాడు అయినా నా ముందు ఏడుస్తే బాగోదని ఏడవలేదనుకుంటా ఏయ్ ఇక్కడే ఉన్నావా ఎప్పుడొచ్చావు వినగానే వెళ్ళిపోయాడా పాపం జాలేసిందే ఇక నాకు తెలిసి నీ జోలికి రాడు సంవత్సరం నుంచి నాచనలే సో ఈజీలీ ఎప్పుడెప్పుడు కలుస్తానని నేపాల్కి వస్తే అబ్బా నేపాల్ రాలేదు సరే ఎప్పుడైనా వచ్చాడు కదా షుడ్ కన్సిడర్ వైషు వాషాడు మర్చిపోయాను అనగానే వెళ్ళిపోయాడు వైష్యు నీకు కావాల్సింది కూడా అదే కదా సూర్య అనేవాడిని లైఫ్ నుంచి దూరంగా వెళ్ళిపోవాలని అవును వెళ్ళిపోవాలి కానీ విన్న క్షణంలోనే వెళ్ళిపోయాడంటేనే పట్టుక లేకుపోతున్నా చెప్పండి సూర్య ఏదో ఎన్నిసార్లు చెప్పిన యువర్ జస్ట్ స్ట్రేంజర్ టు హర్ సూర్య అంటే వైశాలి సూర్యాని పూర్తిగా మర్చిపోయింది అయితే నేను ఎదురు పడిన గుర్తుపట్ట అది ఇందాకే చూసారుగా తన మెమరీస్ తన జ్ఞాపకాల్లో నువ్వు లేవు సూర్య ఎందుకు నవ్వుతున్నావు అంటే రేపటి నుంచి వైశాల్యం కొత్తగా ప్రేమించచ్చు కదా అర్థం కాలేదు అర్థం అవుతుంది దానికి రేపటి నుంచి